Welcome to V1 news Telangana. ఘనంగా స్వామి వివేకానంద జయంతి. బోధన్ జాతీయ యువజన దినోత్సవాన్ని పురస్కరించుకొని స్వామి వివేకానంద 162వ జయంతి ఉత్సవాలను బోధన్లోని శ్రీ వివేకానంద హైస్కూల్ పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. యువత స్వామి వివేకానందను ఆదర్శంగా తీసుకోవాలని అతిథులు కోరారు. కార్యక్రమంలో ట్రస్మా జిల్లా అధ్యక్షులు కొడాలి కిషోర్, ట్రస్మా రాష్ట్ర ఉపాధ్యక్షులు జయప్రకాష్, ట్రస్మా మండల అధ్యక్షులు శ్రీనివాస్ సార్, ట్రస్మా మండల ప్రధాన కార్యదర్శి సురేష్ మరియు విజయసాయి విద్యా సంస్థల డైరెక్టర్ చక్రవర్తి, వాణి విద్యానికేతన్ కరస్పాండెంట్ రాజన్ హనుమంతరావు, ఉషోదయ విద్యా సంస్థల చైర్మన్ సూర్యప్రకాష్ మరియు పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు పాఠశాల డైరెక్టర్లు హరికృష్ణ, గజానన్, సంతోష్ పాల్గొనడం జరిగింది.
Today we gathered here to celebrate National Youth. So on this occasion, first of all, I would like to say about our correspondent friends, Vivekananda staff and my dear respected correspondents of Vivekananda School. Say, మనందరం కూడా యూత్ని ఎంకరేజ్ చేస్తే దేశానికి సేవ చేసిన వాళ్ళని. కాకపోతే వాళ్ళని తప్పుదోవ పట్టనివ్వకుండా చూడాల్సిన బాధ్యత కూడా, గురుతర బాధ్యత మన అందరి మీద ఉంది. ఎందుకంటే ముసలి వాళ్ళకి ఆలోచించే శక్తి ఉంటుంది, కానీ చేసే శక్తి ఉండదు. పిల్లలకి ఆలోచన శక్తి ఉండదు, చిన్నపిల్లలకి. ఒక యూత్కు మాత్రమే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకి జ్ఞానం ఉంటుంది, చేసే సత్తా ఉంటుంది. భారతదేశాన్ని కాదు ప్రపంచానికి వాళ్ళు ఎప్పుడు కూడా ఒక వెన్నెముకలాగా ఉంటారు. కాబట్టి యూత్ని, కాకపోతే ఈ రోజుల్లో, ప్రస్తుత రోజుల్లో యూత్ అనేది
ఎంజాయ్ చేసాం మేము. అలాగే మీరందరూ కూడా వివేకానంద గారు ఎంతైతే స్ఫూర్తిదాయకమో మాకు, మీరందరూ కూడా వయసుతో సంబంధం లేదు సార్, మీ పనుల ద్వారా మీరు ఎప్పటికీ యూతే. మీ మాటలు అన్ని కూడా మాకు చాలా ఇన్స్పిరేషన్ ఈరోజు. Thank you sir. మీ సహాయ సహకారాలన్నీ కూడా మాకు ఇంకా ఫ్యూచర్లో ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను సార్. Thank you.
అంటే ప్రపంచంలో జరుగుతున్న వ్యక్తి స్వామి వివేకానంద. సో ఆయన స్ఫూర్తిని వెలుగుంది. అవసరమైతే నేను తప్పనిసరిగా మీకు మా అసోసియేషన్ నా నాలెడ్జ్ స్పాన్సర్ చేస్తాను. నాకు అవకాశం అందరికీ కూడా ముఖ్యంగా అవకాశం ఉంటే ఈ కొబ్బరి బాగా కొబ్బరిలో.
అందరికీ నమస్కారం. భువనేశ్వరి దేవి విశ్వనాథ్ దత్త యొక్క ముద్దుల కుమారుడు నరేంద్రనాథ్ దత్త యొక్క అనగా వివేకానంద స్వామి యొక్క 162వ జయంతి ఉత్సవాలని పురస్కరించుకుని స్థానిక బోధన పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి బోధనలోని అన్ని పాఠశాలల కరస్పాండెంట్స్, అన్ని కళాశాలల కరస్పాండెంట్స్ హాజరు కావడం జరిగింది. వాళ్ళతో పాటు వివేకానంద పాఠశాల యాజమాన్యం అండ్ ఉపాధ్యాయులు, కొంతమంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. వివేకానందుని యొక్క జీవితం అందరికీ ఆదర్శప్రాయం. ఈ దేశం ఈరోజు ఇంత అభివృద్ధి పథంలో నడుస్తుంది అంటే ఆయన సూక్తులు ఎంతోగానో ఉపయోగపడుతున్నాయి. విద్యార్థి వెనుకడుగు వేసిన ప్రతిసారి, విద్యార్థులు ఆందోళన కలిగిన ప్రతిసారి మేము పిల్లలకి స్వామి గారి యొక్క కొటేషన్స్ మాత్రమే బోధించడం జరుగుతుంది. Strength is life, weakness is death ఏ కాకుండా ఇంకా చాలా కొటేషన్స్ ద్వారా విద్యార్థుల్లో మేము ఆత్మస్థైర్యాన్ని నింపుతున్నాం. సో ఆయన యొక్క ప్రతి మాట ఈ దేశ ప్రగతికి బాట. కాబట్టి స్వామి వివేకానంద యొక్క జీవిత చరిత్ర పిల్లలందరూ చదవాలి. యువత అందరూ అని ఆయన యొక్క జీవిత చరిత్ర చదివి ఆయన యొక్క కొటేషన్స్ పాటించాలని కోరుతూ అందరికీ మరొక్కసారి ఆయన జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. నందా నందా.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.